అందరికీ హాయ్ అండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు తెలగపిండి వడియాలు అయితే చేసాము. దీనికి కావాల్సినవి ముందుగా తెలగపిండిని తీసుకోవాలి. దానికి సరిపడగా కొంచెం వాటర్ అయితే పోసుకొని దానిపైన మూత పెట్టి వన్ డే మొత్తం ఉంచాలి ఫ్రెండ్స్. ఈ రకంగా ఉంచడం వల్ల తెలగపిండి అనేది నాని కొంచెం ముద్దలా తయారవుతుంది. చూడండి ఎలా తయారైందో. చూసారు కదా, దాన్ని మనం చేయి పెట్టి బాగా కలపాలి. అక్కడక్కడ చిన్న చిన్న ఉండల్లా ఉంటే వాటిని మనం మెత్తగా చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి చూడండి గంటెలు మనం కోలుకు వేస్తాం కదా, అవి చిన్న గంటెలు. వాటిని మనం కొంచెం దోరగా వేపుకోవాలి. అలాగే బియ్యం కూడా దానికి సరిపడగా కొంచెం బియ్యం తీసుకొని దోరగా వేపుకొని బియ్యాన్ని మనం మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఈ గంటలు కూడా మిక్సీ పెట్టుకోవాలి. ఈ రెండింటిని కలిపి మిక్సీ వేసుకొని పౌడర్లా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎండు మిరపకాయలను కూడా మనం తీసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి ఫ్రెండ్స్. వేపిన తర్వాత కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం రెడీ చేసుకున్న పిండిని అయితే మనం పిండి జల్లెడతో జల్లించుకొని మెత్తగా అవుతుంది కదా, ఆ పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా తయారు చేసిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, కల్లుప్పు కూడా దీనికి సరిపడగా కల్లుప్పుని మనం తీసుకొని మొత్తం మిక్సీ చేసుకొని ఒక పేస్ట్లా రెడీ చేసుకొని ఉంచిన తర్వాత చూడండి ఎలా రెడీ అయిందో. అందులో కొంచెం మనం వాటర్ అయితే పోసుకోవచ్చు. తర్వాత మనం రెడీ చేసాం కదా బౌల్లో తెలగపిండి ముద్దని, అందులో మనం తయారు చేసిన పిండిని వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ జార్లో రెడీ చేసాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని కూడా వేసుకొని బాగా మిక్సీ చేసి బాగా చేత్తో అయితే బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపిన తర్వాత దీన్ని మనం మినిమం 3 డేస్ దానిపైన మూత పెట్టి 3 డేస్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే లోపల ఉన్నదంతా మిక్స్ అయ్యి కొంచెం పులవడం అనేది అవుతుంది. ఈ వడియాలు అనేవి కొంచెం పుల్లగా టేస్ట్గా కూడా ఉంటాయి. చూడండి ఎలా రెడీ అయిందో.
చూసారు కదా, చేత్తో అలా మనం మిక్స్ చేసుకోవాలి బాగా. అక్కడక్కడ ఉండల్లాంటివి ఉన్నా మనం చేత్తో అయితే మిక్స్ చేసేవచ్చు. ఈ పిండి, ఈ తెలగపిండి ముద్ద, నెక్స్ట్ ఈ పేస్ట్ని కూడా బాగా కలపాలి, మిరపకాయల పేస్ట్ అది. ఈ రకంగా కలిపిన తర్వాత మినిమం అది 3 డేస్ పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మూత పెట్టేసి. తర్వాత 3 డేస్ తర్వాత మనం అందులో దానికి సరిపడగా కొంచెం వామ్ అయితే కలుపుకోవాలి, లైట్గా వేసి మనకి మళ్ళీ మనం 1 డే నిలవ.
వడియాలు అయితే పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో.